కార్యకర్తలు రాత్రి పగలు లేకుండా ఎన్నికల్లో కష్టపడి పనిచేయడం వల్లే కావుల నియోజకవర్గంలో రికార్డు స్థాయిలో ముప్పై వేలకు పైగా మెజార్టీ తనకు దక్కిందని కావుల ఎమ్మెల్యే దుగ్గుపాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు బుధవారం ఎమ్మెల్యే కృష్ణారెడ్డి నివాసంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ తాను ఇరవై ఐదు శాతం కష్టపడితే కార్యకర్తలు డెబ్బై ఐదు శాతం కష్టపడి తనను గెలిపించారని పేర్కొన్నారు కావల్ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా తాను పనిచేయడం జరుగుతుందని ఈ సందర్భంగా కావ్య కృష్ణారెడ్డి పేర్కొన్నారు కావల్ నియోజకవర్గంలో ప్రధాన సమస్యలపై దృష్టి సారించి వాటి పరిష్కారానికి కృషి చేయడం జరుగుతుందని వివరించారు తన గెలుపు కోసం కృషి చేసిన కూటమి కార్యకర్తలకు ఈ సందర్భంగా ఆయన ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నేతలు పాల్గొన్నారు నమ్మకంతో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కాబోలు నాకు టికెట్ ఇవ్వటం కావలిలో ఉన్న తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు అందరూ కూడా నాచుకొని నేను కట్ ఒక్కొక్క వ్యక్తి యొక్క మనస్తత్వం తెలియనప్పటికీ నా మనస్తత్వం వాళ్ళకి తెలియనప్పటికీ ఎక్కడ కూడా చింతాగత ఇబ్బందులు ఎదుర్కొన్నా ఎక్కడ కూడా భయపడకుండా ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశాన్ని గెలిపించాలి రాజా కృష్ణారాయణ అక్కడి నుంచి చేసుకున్నాం తర్వాత మనం అన్ని కూడా చూసుకుందాం అని చెప్పి నాయకులు కార్యకర్తలు ముందు కూర్చున్న ధైర్యాన్ని ఇచ్చిన తెలుగుదేశం కార్యకర్తలు అందరికీ కూడా నాయకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మీ ద్వారా ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఫెడరల్ ఏర్పడిందో జనసేన నాయకులు కూడా సంఘటితమై గతంలో బీజేపీ నాయకులతో స్టూడెంట్ రాజకీయాల నుంచి వారు కానీ యువ నాయకత్వంలో ఆనందాల మధ్య ఎప్పుడు రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతుందో జగన్ ప్రభుత్వం పాలకుల పక్కన పెద్ద జన అందరూ కూడా నన్ను అందరూ చేర్చుకున్నారు నాకు అడ్డగా నిలిచారు ఎన్ని ఉన్న ఎన్ని గెలిచినా ఎన్ని ఏ ఒక్క కార్యకర్తలు కూడా బిజెపి కార్యకర్తలు కానీ జనసేన కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు పోటీ చేసినట్టుగా భావిస్తూ నేను కష్టపడింది కార్యకర్తలు కష్టపడింది సమయ పర్సెంట్గా ప్రతి ఒక్కరు కూడా కష్టపడితే కష్టపడిన ఫలితం ಈ ರೋಜು ಕಾವೇರಿ ಚರಿತ್ರ ಸೂಚಿಸ್ತಾ ಇದೇ ಸಂಘಟಿತ ನಿನ್ನೂ ನ నుంచి వాళ్ళని కలుపుకొని వాళ్ళ మనోభావాలకు అనుగుణంగా వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగా వాళ్ళని కలుపుకొని కావాలని ఒక సుందరమైన అభివృద్ధి తీసుకురావాల్సిన బాధ్యత తీసుకుని తప్పకుండా కావాలని అభివృద్ధి చేస్తానని సందర్భంగా తెలియజేస్తున్నా ఈ రోజున కాలం తక్కువ నేను కొన్ని గ్రామాలను గ్రామాలు సందర్శించినప్పటికీ కొన్ని ప్రాంతాల్లో చేసిన రోడ్ మోక్ష కార్యకర్తలు పెద్దలను చెప్పి ప్రజలందరూ కూడా నా టయాన్ని అర్థం చేసుకుని వచ్చి కలిసిన కలుగు కూడా నా కలుపున కుటుంబ సభ్యులు కానీ లేదా పార్టీ నాయకులు కానీ డోర్ టు కలిస్తేనే నేను కలిసినట్టుగా భావించి ప్రజలందరూ కూడా నా మీద నమ్మకంతో నన్ను గెలిపించిన కావులు ఓటర్ మహాశులందరినీ కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ వారు ఇచ్చిన ఈ తెలుగు ప్రసాదం రాజకీయాల్లో ఎమ్మెల్యే పదం అనేది ఒక గొప్ప వరం ఆ వరంలో ఒక సామాన్య కుటుంబంలో పుట్టిన సామాన్య వ్యక్తికి ఈరోజు కావులు ప్రజలు అట్టం పెట్టారు ప్రతాప్ కుమారుడితో ఆర్థిక బలం అంగబలం అన్ని కూడా నేను చాలా చిన్నవాడిని ఆయన కట్టుకునే దాంట్లో నేను ఎక్కడో కూడా ఆయన సరిపో కానీ నా ఎందుకు నిలబడిన వ్యక్తులు కార్యకర్తలు ఇచ్చిన వ్యక్తులు ఈ ఈరోజు ఒక పక్క నాయకులందరూ కార్యకర్తలందరూ ఒకవైపు ఈ రోజు ప్రజల ఆశీస్సులతో ఈరోజు తెలుగుదేశం గెలవటం జరిగింది అందుకనే మరొక్కసారి కావాలని

అదేవిధంగా ఏ ప్రాంతానికి ఆ ప్రాంతానికి నేను మేనిఫెస్టోలు పెట్టి ఈ ప్రాంతంలో త్వరగా పరిష్కారం చేయాల్సినటువంటి అంశాలు ఇవన్నీ ఉన్నాయి ఇవన్నీ కూడా తప్పకుండా కామల్లో చేసి తీరాల్సిన అంశాలు ఎప్పటి నుంచో అపరిష్కృతంగా ఉన్నాయి తప్పకుండా వీటన్నిటిని పూర్తి చేస్తాను నాకు ఒక అవకాశం ఏమని చెప్పి నా కుటుంబ సభ్యులు నా తెలుగుదేశం కుటుంబ సభ్యులు ఫ్రెండ్ సభ్యులు అందరూ కూడా ముఖ్యంగా ప్రజలను గుర్తించారు ప్రజలు జీవించారు ఆశీర్వాద బలంతో ఈ రోజున కావాలని చరిత్ర రికార్డులు వికారాలు రాస్తూ ఈ రోజున ముప్పై వేల తొంభై వందల అరవై మూడు ఓట్లతో నన్ను నిర్మించినారు అందుకని ఈ సందర్భంగా అందరికీ అందరికీ పేరు కన్నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఎల్లవేళ ప్రజలతో ఉంటూ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత మా నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు మా యువనాయకుడు నారా లోకేష్ బాబు గారు పార్టీ వర్గాలు బాధ్యతలు తీసుకుని రాష్ట్రంలో ఒక పార్టీని ఇంకో పక్క పారిశ్రామిక ప్రగతిని ఇంకో ఇంకొక ఇండస్ట్రీస్ ని కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి అనుసంధానాన్ని ఎక్కడ యువత యువత నిర్వీర్యం కాకుండా వాళ్ళందరూ ఉద్యోగం కంట్రోల్ చేసేదానికి బ్యాక్ గ్రౌండ్ లో ఉండి ఈ రాష్ట్రానికి ఒక కలిసి కేంద్రాలుగా నిలబోతున్న యువ నాయకుల నాయకత్వంలో అన్ని ఆలోచనలు అర్థం చేసుకుని నేను కూడా వాళ్ళ అడుగుతాడు నడుస్తూ నా వంతుగా వాళ్ళతో కలిసి కలిసి ఉంటూ తప్పకుండా మన వంతు వాటాన్ని మన కావులను తీసుకొచ్చే దాంట్లో ఎన్నో ప్రశాంతాలు వాళ్ళ మనల్ని పొంది మన కావులకి ఎక్కువ పంచి తీసుకొచ్చే దాంట్లో నిరంతరం కూడా కృష్ణాస్థానం కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం